కళ్ళు మూసుకొని తెరిచే లోపల సంవత్సరం అయిపోయింది. ఒక చిన్న భవంతి నుంచి బీసీ భవంతిలో ఎయిర్ కండిషన్ హాల్లో మనం ఫంక్షన్ చేసుకుంటాం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తొగటవీర క్షత్రియ సంఘం అధ్యక్షులు కల్లే సుధాకర్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మునినాథం ఆంజనేయులన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి కుల బాంధవులకి, వేదిక ముందున్నటువంటి కుల బాంధవులకి పేరు పేరున నమస్కారం, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. ఒక రకమైనటువంటి మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పుకున్నారు మీరు కడప జిల్లా వాసులు. అనంతపురం జిల్లాలో ఇంకా రాలే, సంఖ్యలో ఎక్కువ ఉన్నా చైతన్యంలో వెనకబడి ఉన్నారు. నిజంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే దాదాపు కులం పేరు చెప్పుకోవాలంటే కూడా మాకేమైనా వ్యాపారాల్లో ఇబ్బంది వస్తాయేమో, రాజకీయాల్లో ఇబ్బందులు వస్తాయేమో, మమ్మల్ని తక్కువగా చూస్తారేమో అనే ఆలోచనలు ఉన్నప్పుడు ఉన్నటువంటి మనం నిర్భయంగా మేము కూడా మా పిల్లలకు అండగా ఉన్నాం, కుల బాంధవులందరూ కలిసి ఉన్నాం. ఈ కులంలో ఉన్నటువంటి పేదరికాన్ని కానీ, అణచివేతను కానీ, వెనుకబాటుతనాన్ని కానీ పోగొట్టడానికి నిరంతరం శ్రమ పడతాము. మా జీవితంలో పడిన కష్టాలు మా పిల్లలు పడకూడదనే ఆలోచనతో ముందుకు పోతామని ఒక స్ఫూర్తిని కొనసాగిస్తున్నటువంటి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అంతేకాకుండా పిల్లలు కూడా ఈ రోజున అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మీరు చదువుకున్నప్పుడు చదువులో మంచి మార్కులు వస్తే మీకు ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారు. ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారంటే అదర్ వే మీకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడం, ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వడం, మేమున్నాం, మీరు జీవితంలో ముందుకు పోమని చెప్పేసి. బహుశా చదువు అనేది మీకు ఇతోధికంగా కాకపోయినా జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవడంలో, జీవితాశయాలను సాధించుకోవడంలో మీరు భవిష్యత్తులో ఏ రకమైనటువంటి వృత్తి లేకపోయినప్పటికీ ఆ వృత్తిలోని మెలకువల్ని సూక్ష్మ స్థాయిలో గ్రహించుకోవడంలో మీకు తోడ్పడుతుంది అని చెప్పేసి ఆలోచనతోనే చదువు అందరూ కూడా చదువుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున ప్రముఖులు మన కులంలో ఒక స్థాయికి ఎదిగినారు, పెద్ద స్థాయికి ఎవరు ఎదగల మన కులంలో. అయినప్పటికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి మేర మీకు ప్రో ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు, మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తూ ఉన్నారంటే భవిష్యత్తులో మీరు కూడా ఇది తిరిగి సమాజానికి ఇవ్వాలని చెప్పేసి మీకు నేర్పిస్తూ ఉన్నారనేది కూడా మీరు గ్రహించుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రేపు మీరు గమనిస్తే బిల్ గేట్స్ తెలుసా మా పిల్లలకి? ఈ రోజున బిల్ గేట్స్ ప్రపంచ స్థాయి కుబేరుడుగా ఎదిగిన తర్వాత కూడా కొద్ది వరకు మాత్రమే తన దగ్గర పెట్టుకొని మిగతాదంతా is giving back to the society, సమాజానికి వెనక్కి ఇచ్చేస్తూ ఉన్నారు. అదే రకంగా విప్రో వాళ్ళు, అదే రకంగా మన నారాయణ గారు, ఏంటిది సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ నారాయణ గారు, వీళ్ళందరూ కూడా మీరు ఒకసారి గమనిస్తే ఒక స్థాయికి ఎదిగిన తర్వాత డబ్బు అనేది కొద్ది వరకే మనకు అవసరం ఉంటుంది. మనకు సరిపోయినంత పెట్టుకొని మిగతాది సమాజానికి ఇస్తే, ఎందుకంటే సమాజమే మనకు అన్నీ ఇచ్చేది. ఈ ఆలోచన విధానాన్ని మీరు పెంపొందించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను పిల్లలకు కూడా. చాలామందికి స్వార్థపరులకు ఏముంటుందంటే జాయ్ ఆఫ్ టేకింగ్ ఉంటుంది. తీసుకోవడంలో చాలా సంతోషపడుతూ ఉంటుంటారు, లాక్కోవడంలో సంతోషపడుతూ ఉంటారు, పీక్కోవడంలో సంతోషపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకి అంతర్లీనంగా మాత్రం ఒక భయం ఉంటుంది. ఎప్పుడంటే తప్పు చేస్తున్నాం అనే భావన అయితే ఎప్పుడు కూడా అంతర్లీనంగా ఉంటుంది. అది జాయ్ ఆఫ్ గివింగ్ ఒకటి అలవాటు చేసుకోండి. భావన అయితే ఎప్పుడు కూడా అంతర్లీనంగా ఉంటుంది. అది జాయ్ ఆఫ్ గివింగ్ ఒకటి అలవాటు చేసుకోండి. ఇంకొకరికి ఉపయోగపడడం అనే దాంట్లో సంతోషాన్ని, దానికి ఆకాశమే హద్దు, ఎక్కడ కూడా భయం ఉండదు. మనము రేపు రేపు గురించి ఏంది, మనం చేసిన పనిలో ఏదైనా లోటుపాట్లు ఉన్నాయనే ఆలోచన ఉండదు. ఆ సంతోషమే వేరు, ఆ నమ్మకమే వేరు, ఆ ఆత్మవిశ్వాసమే వేరు. అంతే స్థాయిలో ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. పది మందికి ఉపయోగపడతా ఉంటే ఏదో ఒక రకంగా, ఇప్పుడు ఆంజనేయులు అనే ఉన్నాడు, ఏదో ఒక రకంగా ఉపయోగపడతా ఉన్నాడు. కానీ భగవంతుడు కూడా ప్రకృతి, భగవంతుడు అంటే ఇంక వేరే లేదు, ప్రకృతే. Nature will be supporting you. ప్రకృతి ఏదో ఒక రకంగా వాళ్ళకి ఉపయోగపడుతూ ఉంటుంది. సంకల్పము చిత్తశుద్ధి కరెక్ట్గా ఉండి పది మందికి ఉపయోగపడాలనే ఆలోచన ఉండి, నేను ఎదగల, నాతో పాటు పది మంది ఎదగలనే ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనేది ఈ సందర్భంగా అందరూ గ్రహించుకోమని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాను పిల్లలకి ప్రత్యేకించి. అంతేకాకుండా కులస్తులు కూడా ఈ రకంగా ఏదో ఒక క్రమంలో, ఇప్పుడు నేను కూడా కలవడానికి ఎందుకు వస్తానంటే ఒక బాధ్యత కింద ఆలోచన చేసి వస్తాను. ఎన్నికల కోసమో ఇంకో దానికోసం అయితే కాదు, నాకు పనే ఇది.
శ్రమైన ఓర్చుకొని మరీ వస్తాను. ఎందుకంటే నా బాధ్యత ఇది. భూమి మీద పుట్టినాము, భగవంతుడు ఇచ్చినాడు ఇది, ఈ కులం అనేది నాకు భగవంతుడు ఇచ్చింది కాబట్టి నా వంతు ధర్మాన్ని నేను నెరవేర్చాలనే ఆలోచనకే నాకున్నటువంటి సమయం పాలనలో కూడా మీకు సమయం కేటాయించి మరి రావడం జరుగుతూ ఉంది. దీంతో అద్భుతాలు జరుగుతాయనే ఆలోచన నాకు లేదు, కానీ మీకైతే మాకు కూడా కొంతమంది ఉన్నారనే ఒక నమ్మకం అయితే ఉంటుంది జీవితంలో. మాకు అన్యాయం జరిగితే మాట్లాడే వాళ్ళు ఉంటారనేది ఒక నమ్మకాన్ని కలిగించినటువంటి వాళ్ళు అవుతారు. ఈ రోజున దాదాపు ఆమె అయితే లాస్ట్ టైం పాట పాడింది, అద్భుతంగా పాడింది. ఇందాక ఆయన వచ్చినాడు, పాపం ప్రతిసారి రిప్రజెంటేషన్ ఇస్తానే ఉన్నాడు. ప్రొద్దుటూరు పోతే ఇచ్చినాడు, మళ్ళీ ఇక్కడ ఇస్తా ఉన్నాడు. వాళ్ళు an attempt may be a failure, but there should not be failure of an attempt. మనం చేసే ప్రతి అటెంప్ట్ కూడా విజయవంతం అవుతుందనే నమ్మకం ఏమి ఉండదు, కానీ అసలు అటెంప్ట్ చేయడంలో విఫలం కాకూడదనేదే ఈ ధోరణి. నిజంగా ఆయన అభినందిస్తాను మనస్ఫూర్తిగా. ఎందుకంటే పోయినసారి మీటింగ్లో కూడా ఇది ఇచ్చినాడు, మళ్ళీ నేను ఏదో మాట్లాడదాం అనుకున్నాను, అడ్రస్ చేసుకుందాం అనుకున్నాను, కానీ నాకు ఆ రోజు కూడా వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, తొందరగా వెళ్ళిపోయాను ఆ రోజు ప్రొద్దుటూరు నుంచి. మళ్ళీ మధ్యలో బయటికి పోయిన తర్వాత కొద్దిసేపు గుర్తొచ్చింది, అరే ఆయన పెద్ద ఆయన ఇంతగా తెచ్చినాడు, నేనేం మాట్లాడలేకపోయినాను, కనీసం ఆయనకి కన్సర్న్ కూడా చూపించలేకపోయినాను అని మనసు నొప్పుండింది. ఈరోజు తీర్చేసినాడు నాకు ఆయన. అది తీర్చుకోవడానికి ఒక వెసులుబాటు కల్పించినారు ఆయన. ఈ రెండు కోట్ల రూపాయలు స్థానిక ఎమ్మెల్యే భర్త నాకు మంచి మిత్రుడే వాసన్న, అంతే స్థాయిలో ముఖ్యమంత్రి దృష్టి గారి దృష్టి కూడా తీసుకుపోతాను. ఎందుకంటే ఇంత అద్భుతమైనటువంటి బీసీ భవన్ నాకు తెలిసి పక్క జిల్లాలో కూడా ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. కాబట్టి ఇటువంటి దానికి ఇంకా ఏదన్నా ఒక రెండు కోట్ల రూపాయల నిధులు ఏముందని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీన్ని కూడా చేస్తే భవిష్యత్తులో మన వాళ్ళలో ఒక మూవ్మెంట్ వస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డిమాండు పెరుగుతుంది. తద్వారా బీసీలకు కనీసం ఇట్లా కూర్చొని మాట్లాడుకోవడానికి, మామూలుగా బీసీలు అంటేనే అన్ని చోట్ల కూడా మనలో వెనుకబాటుతనం ఉందని చెప్పేసి వేరే చోటికి పోయినప్పుడు కూడా మనల్ని వెనుకబాటుతనం చూపిస్తూనే ఉంటారు, మనల్ని ట్రీట్ చేసే విధానం వేరే ఉంటుంది. ఇదంతా ఈ హ్యూమిలేషన్ తట్టుకుంటూనే సమాజంలోకి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత గత ఇరవై ఏళ్ళు ఇది ఎక్స్పీరియన్స్ చేస్తూనే వస్తాను. ఇది పోవాలంటే మనలో చైతన్యం పెరగాల, మనలో చైతన్యం పెరగాలంటే మన జీవన ప్రమాణాలు పెరగాల, మన జీవన ప్రమాణాలు పెరగాలంటే బాగా చదువుకోవాలి. బాగా చదువుకున్న తర్వాత పేరెంటింగ్ కూడా మీకు చెప్తా ఉన్నాను, పేరెంటింగ్లో కూడా మార్పులు రావాల. మనలో వెనుకబాటుతనం ఎక్కడుందంటే మన పిల్లల్ని పెంపకంలోనే ఉంటుంది.
పిల్లలు పెరిగి సమాజంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఆలోచన విధానం ఎప్పుడు కూడా బ్రాటప్ కండిషన్స్ చాలా ప్రభావవంతం చేస్తాయి. ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళని పెంచినారు, మెకానికల్ ఇవన్నీ ఏమి చెప్పరు అసలు, అసలు దాని గురించి ఆలోచన ఉండదు. సిఎస్సి అనేస్తారు డైరెక్ట్గా. ఇవాళ రేపు ఈ రిసెషన్ వచ్చిన తర్వాత nowadays the recession is going on. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక తిరోగమనం ఇది, ఉండే ఉద్యోగాలు పీకేస్తా ఉన్నారు సాఫ్ట్వేర్ కంపెనీలు. ఇటువంటి పరిస్థితిలో కూడా మనము కంప్యూటర్ సైన్స్ అంటానే you are looking at the package, సంవత్సరానికి ఐదు లక్షల పది లక్షల ప్యాకేజ్ చూసేసి ఇదేదో బాగుంది అనుకుంటున్నారు. కానీ తల్లిదండ్రులు ఆలోచన చేసుకుంటుంది ఒకటి ఏమంటే, టెక్నాలజీ అనేది ఖచ్చితంగా జీవనంలో ఒక భాగం, దాన్ని నేర్చుకోవాల్సింది. మీరు కంప్యూటర్ సైన్స్ చదివినా కూడా, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదివినా కూడా జీవితాన్ని చదవమని చెప్పేసి మీ పిల్లలకి తెలియజెప్పండి, మానవ సంబంధాల గురించి తెలియజెప్పండి, సమాజం గురించి తెలియజెప్పండి, సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్ల గురించి తెలియజెప్పండి, సమాజంలో ఉన్నటువంటి మానవ సంబంధాల గురించి మనల్ని ఎప్పుడు గౌరవిస్తారు, మన ఆలోచన విధానం కానీ మన పద్ధతులు కానీ బాగుంటేనే గౌరవిస్తారు, మన వ్యవహార శైలి బాగుంటేనే గౌరవిస్తారు, మనం పది మందికి ఆదర్శంగా ఉంటేనే గౌరవిస్తారు అనే అనే వాస్తవాన్ని నిజాన్ని వాళ్ళకు తెలియజెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. Make them to live in reality. వాస్తవానికి దగ్గరగా బతికేటువంటి ఆలోచన విధానాన్ని కూడా పిల్లలకు అలవర్చమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఆ బోల్డ్నెస్ కానీ ఆ రియాలిటీని యాక్సెప్టెన్స్ కానీ వస్తే వండర్స్ అది. మళ్ళీ దాని గురించి భయం ఉండదు, వాళ్ళకి పిరికితనం ఉండదు. మెజారిటీ ఆఫ్ the backward కమ్యూనిటీస్లో ఉండేది ఏమంటే పిరుగు పిరికితనము, భయము, రేపు ఏమైపోతుందో, మన దగ్గర ఉండేది పోతుంది అనే ఆలోచన, ఇవన్నీ కలిసి మనల్ని వెనక్కి లాగుతూనే ఉంటాయి. దాన్ని అధిగమించండి మీ ఆలోచనలతో. It's a thought process, అంతకు మించి ఇంకోటి లేదు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మనకు పనిముట్లు ఇస్తే ఎదగం, జీవనోపాధి రావచ్చు. మన ఆలోచన విధానంలో మార్పు వస్తే మాత్రమే మనం ఎదగలుగుతామనే ఒక నమ్మకాన్ని తల్లిదండ్రులు గ్రహించుకొని పిల్లలకు చేరవేయమని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరొకసారి సమయాభావాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కూడా క్షమాపణ కోరుకుంటూ, ఏదైతే ఈ కార్యక్రమం ఉందో వీళ్ళని నిజంగా మనస్ఫూర్తిగా మళ్ళీ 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 అభినందిస్తా ఉన్నాను. ఇటువంటివే కాకుండా ఇంకా పరిచయ వేదికలు కూడా ఏదన్నా ఏర్పాటు చేసి సంబంధాలు కానీ, మానవ సంబంధాల్లో మెరుగైనటువంటి ఆలోచన విధానం కానీ, ఎప్పుడో సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు కూర్చొని మాట్లాడుకొని మన కష్ట నష్టాలు తెలుసుకోగలిగితే మనం అందరూ ఉన్నాము, మనం ఎదగాలనే పట్టుదల ఒక స్పిరిట్ని అందరికీ చొప్పించినటువంటి వాళ్ళమైతామని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఎవరైతే నాలుగు డబ్బులు మన బిడ్డలకి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ జేబు నుంచి రెండు రూపాయలు డబ్బులు ఖర్చు పెడుతున్నటువంటి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందాక.
ఆ రెండు కోట్ల గురించి మళ్ళీ చెప్తాను, I will follow it. నేను ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని కాదు, నేను ప్రామిస్ చేయకూడదు, చేయలేను కూడా. బట్ మీ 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 ఎఫర్ట్కి నా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మీ మీ ఎఫర్ట్ నేను కంటిన్యూ చేసి నేను సాధించుకొని వస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళని పెంచినారు, తల్లిదండ్రులు ఏ రకమైనటువంటి ఆలోచన ధోరణితో పిల్లల్ని పెంచినారు, అటు ఆ పెంపకం అనేది చాలా ప్రభావవంతం చూపిస్తుంది. సమాజంలోకి పోయినాక వాళ్ళ ఆలోచన ధోరణి కానీ, వాళ్ళ వ్యవహార శైలి మీద కానీ, వాళ్ళ గోల్ సెట్ చేసుకోవడంలో కానీ ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది అనేది వాస్తవం అని తల్లిదండ్రులు కూడా గమనించుకోమంటున్నాను. మీరు పక్కన వాళ్ళని చూసినప్పుడు మనకంటే ఉన్నతమైనటువంటి కుటుంబాలు కానీ, కులాలు కానీ, పిల్లల పట్ల కానీ, వాళ్ళ పెంపకం పట్ల కానీ, వాళ్ళు నివసిస్తున్నటువంటి జీవన ప్రమాణాలు కానీ, పరిసరాలు కానీ ఒకసారి గమనించుకోండి. లావిష్గా మనకు సెంట్రల్ ఎయిర్ కండిషన్ ఇల్లు కాకపోయినా కూడా శుభ్రంగా ఉండేటువంటి పరిసరాలు ఉండేవి. వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడం అనేది పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పించాలి. నాగరికత అనేది సంభాషించేటప్పుడు కానీ, సమాజాన్ని చూసే కోణం కానీ, సామాజిక బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉందో సమాజంలోకి పోయినాక మనకు ఉన్నట్టు ఉండాల్సినటువంటి బాధ్యత కానీ, కష్టాలు ఉంటాయి, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అంతరాలు ఉంటాయి, కానీ వ్యక్తిత్వంలో అంతరాలు మనలో అనాగరికత ఉన్నప్పుడు మాత్రమే వస్తాయనేది వాస్తవం అని దాన్ని అధిగమించమని చెప్పేసి కూడా కోరుతాను. ఆ అధిగమించేటువంటి దిశలో తల్లిదండ్రులు కూడా వాళ్ళకి విద్యాబుద్ధులతో పాటు నాగరికతను కూడా అలవాటు చేయమని చెప్పేసి, జీవితం పట్ల కూడా స్పష్టమైనటువంటి దృక్పథాన్ని ఏర్పడే విధంగా మీ పిల్లల్ని పెంచమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. అప్పుడే వెనుకబాటుతనం పోతుంది, డబ్బుతో వెనుకబాటుతనం పోతుంది అనేది కొద్ది వరకు తప్పు, అది మిస్కాన్సెప్షన్. నవ్వేడేస్ గతంలో అయితే ఇప్పుడు మనం మనం ఉన్నాం, మనకు వర్కింగ్ క్యాపిటల్ పెద్ద కోట్లలో ఉండకపోవచ్చు. ఇవాళ రేపు బిజినెస్ స్టైల్ మారింది, గ్లోబల్ ఎకానమీ వచ్చింది. గ్లోబల్ ఎకానమీ వచ్చిన తర్వాత పిల్లలు చదువుకున్న తర్వాత నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ అవుతా ఉంది. వచ్చే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, చాలా డ్రాస్టిక్ చేంజెస్ వస్తాయి ఎకానమీలో కూడా. మనుషుల అవసరాల్లో తేడాలు వస్తాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకసారి మన జీవితంలో భాగమైపోతూనే ఆర్థిక విధానాల్లో మార్పులు వస్తూ పోతాయి. దీన్ని ముందుగా మీరు గ్రాస్ప్ చేసి దానికి అనుగుణంగా మీ జీవితాన్ని అడుగులేసే విధానంలో మార్పులు చేసుకోగలిగితే అద్భుతాలు సాధించగలరని చెప్పేసి కూడా పిల్లలకు తెలియజేస్తా ఉన్నాను. మీ తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, but you should learn. You are the next generation entrepreneurs. మీ దగ్గర నెక్స్ట్ జనరేషన్ పొలిటీషియన్స్ రావచ్చు, నెక్స్ట్ జనరేషన్ బిజినెస్ మ్యాన్ రావచ్చు. దానికి క్యాపిటల్ అనేది అవసరం లేదు. Knowledge is the economy. మీ ఆలోచన విధానాన్ని, మీ మేధస్సును పదును పెట్టి ప్రజలకు అవసరమైనటువంటి ఒక యాప్ను డెవలప్ చేసినా మీరు డబ్బుని స్టార్టప్ కంపెనీస్ కింద బ్యాంకర్స్ వస్తారు, ఇన్వెస్టర్స్ వస్తారు, వాళ్ళే దాన్ని కొంటారు, వాళ్ళే ప్రమోట్ చేస్తారు, మీకు షేర్ ఇస్తారు. డబ్బులు సంపాదించేదానికి కూడా ఈజీ మెథడ్స్ అనేది వచ్చేసినాయి. గతంలో అట్లా ఉండేది కాదు. బండవాళం కాల బండవాళం లేకపోతే వాడు అప్పుకు తెచ్చుకుంటే వడ్డీలు కట్టలేడు. ఎప్పుడైనా స్ట్రక్ అయిపోతే వడ్డీలోడి మీదకి వస్తాడు. Nowadays this is not the economy. మారింది. ఈ మారినటువంటి ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి వ్యవహార శైలికి అనుగుణంగా పిల్లలు కూడా ఆలోచన చేసుకొని, తల్లిదండ్రులు కూడా దీన్ని ఎప్పటికప్పుడు మీ పిల్లలకి చెప్పగలిగే పరిస్థితుల్లో మీరు అప్డేట్ అవ్వండి అని చెప్పేసి కూడా తల్లిదండ్రుల్ని కోరుతాను. మీరు అప్డేట్ కాకుండా పిల్లల్ని అప్డేట్ చేయకపోతే మాత్రము మనం వాళ్ళకి చదువు చెప్పించిన వాళ్ళం అవుతామేమో కానీ జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలకు అధిరోహించేటువంటి మార్గంలో మనం సరైనటువంటి దిశ చూపించలేనటువంటి వాళ్ళం అవుతామనేది కూడా మనందరం గ్రహించమని చెప్పేసి కోరుతున్నాను. కాబట్టి మనం నేర్చుకోవాలి మొదట. ప్రపంచం ఏ రంగా పరుగులు పెడతాము, ప్రపంచాన్ని బట్టి మనం నడవాలి కానీ నన్ను బట్టి ప్రపంచం నడవమంటే నడవదు. ఎప్పటికప్పుడు ప్రపంచ పోకడలు గమనించండి, ప్రపంచ ఆర్థిక వ్యవహార చర్యల్ని గమనించండి. ఇవన్నీ గమనించుకొని దానికి అనుగుణంగానే మన ఆలోచనలు కానీ అడుగులు కానీ ముందుకు పడాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే నేను గమనిస్తాను పిల్లల్ని కూడా, ఏం చదువుతున్నావు అంటే ఇంజనీరింగ్ అంటారు, ఏ బ్రాంచ్ అంటే సిఎస్సి అంటారు. Point blank majority of the students. అసలు ఎవరు వేరే మెకానికల్.